March 30వ తారీఖు ఆదివారం రోజున ugadi రానుంది. ఈ ugadi రోజున gummaniki ఇది ఒక్కటి కడితే చాలు, కటిక దరిద్రుడు కూడా ఖచ్చితంగా kotlu సంపాదించే స్థాయికి ఎదుగుతారు. అంతేకాదు, ఖచ్చితంగా వారి చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు సైతం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. ugadi అనేది అంతటి పవిత్రమైనటువంటి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా తప్పకుండా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి. ఇది ugadi రోజున చేసేటటువంటి పరిహారానికి 100% కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే March 30వ తారీఖు ఆదివారంతో ugadi కలిసి వస్తుంది. ఈ ugadi రోజున ఎలాంటి పనులు చేయాలి, అసలు ugadi ప్రత్యేకత ఏమిటి, ugadi రోజున gummaniki ఏది కట్టడం వల్ల సంవత్సరం అంతా మనకి డబ్బుకి లోటు లేకుండా ఉంటామో ఇప్పుడు తెలుసుకుందాం. మన భారతీయ సాంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం ugadi పండగ చాలా ప్రత్యేకమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. అంతేకాకుండా ప్రధాన పండగల్లో ugadi కూడా ఒకటి. తెలుగు క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సర ప్రారంభమవుతుంది. ఈ యొక్క ఏడాది March 30వ తేదీ ఆదివారం నాడు ugadi పండగ జరుపుకోనున్నారు. ugadi అంటేనే ఆనందం, ఆశ, కొత్త ప్రారంభాల పండగ. వివిధ ఆచారాల సాంప్రదాయాలతో జరుపుకుంటారు. ఈ సందర్భంగా ugadi పండగను ఎందుకు జరుపుకుంటారు, అసలు ఈ పండగ ఎప్పుడు ప్రారంభమయ్యింది, ugadi చరిత్ర గురించి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ugadi పండుగను కొన్ని శతాబ్దాల ముందు నుంచే జరుపుకుంటున్నాం. చరిత్రను పరిశీలిస్తే దీని మూలం శతవాహన రాజవంశం నాటిదని చాలామంది నమ్ముతారు. ఈ రాజవంశం 230 BC నుంచి 220 AD వరకు ఉంది. వీరు ప్రస్తుత తెలుగు రాష్ట్రాల మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలను పరిశీలించారు. ఆ కాలం నాటి పురాతన గ్రంథాల శాసనాలలోని ugadi పండగ గురించి ప్రస్తావన ఉన్నట్లుగా తెలుపుతున్నాయి. అయితే ugadi పండగ అంటే కేవలం పండగ మాత్రమే కాదు. శాస్త్రాల ప్రకారం ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ, అలానే ఆయుష్ అనే అర్థాలు vastai. అయితే వీటికి ఆది అంటే ఆది ugadi అంటే విశ్వంలో జీవకోటి రాశుల ఆయుష్కు తొలి రోజు ugadi. ఇంకో కథనం ప్రకారం యుగం అంటే రెండు లేదా జంట అని అర్థం. కొత్త ఉత్తరాయణ దక్షిణాయన మధ్య సంయుతం అంటే యుగం ఏడాది కాలం కాగా ఈ యొక్క యుగాదికి ఆది ugadi అవుతుందని పండగకు అర్థం పండితులు చెబుతున్నారు. అయితే ఈ ugadi నుంచి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం చైత్రమాసం శుక్లపక్ష శుద్ధ పాడ్యమి తిథి నాడు అంటే ugadi రోజున సృష్టి ప్రారంభమైనట్లు పండితులు చెబుతున్నారు. వేదాలను సత్కరించినటువంటి సోమనాథుడికి హతమార్చి మత్స్యావతారంలో ఉండే విష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి అప్పజెప్పినట్లు శుభ తరుణ పురస్కరణంగా విష్ణువు ప్రీత్యార్థం ugadi అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటిది ugadi అని కూడా మనకు ఆచరణలోకి వచ్చింది. అయితే చాలామంది నమ్ముతూ ఉంటారు చైత్ర శుక్ల పాడ్యమి తిథి నాడే ఈ యొక్క విశాల ప్రపంచాన్ని బ్రహ్మదేవుడు సృష్టించినట్లు పండితులు చెబుతున్నారు. అందుకే సృష్టి ఆరంభానికి సంకేతంగా ugadi పండుగను జరుపుకుంటూ ఉంటాము. ఇక ugadi పచ్చడిలోని 6 రుచులు మన జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలి అని గుర్తిస్తూ ఉన్నాయి. ఉప్పు మన జీవితంలో ఆనందం, రుచికి సంకేతంగా పరిగణిస్తారు. అలానే పులుపు తెలివిగా వ్యవహరించవలసినటువంటి పరిస్థితులను తెలియజేస్తుంది. వేప పువ్వు బాధను దిగమింగాలి అని లేదా భరించాలి అని సూచిస్తుంది. బెల్లం తీయదనానికి పదార్థం అంటే బెల్లం అనేది తీయని పదార్థం, సంతోషానికి ప్రతీకగా భావిస్తాం. కారం అనేది అంటే మనకు ఏదైతే సహనం కోల్పోకుండా ఆపడానికి ఉపయోగపడుతుంది. సహనాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకుండా సూచిస్తుంది. వగరు పచ్చి మామిడి ముక్కల్లో తగిలేటటువంటి ఈ యొక్క రుచి కొత్త సవాళ్లను ఎదుర్కోవటం గురించి తెలియజేస్తుంది. మన తెలుగువారి క్యాలెండర్ ప్రకారం మన నూతన సంవత్సరం కూడా ugadi నుంచే ప్రారంభమవుతుంది. అందుకే దీనిని తెలుగువారి యొక్క తొలి పండగ అంటారు. ఈ పండగ కొత్త శాకానికి నాంది పలుకుతుంది. అంతేకాకుండా పవిత్రమైనటువంటి రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో ugadi పండుగను ఘనంగా జరుపుకుంటారు.
ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటి ముందు మామిడి ఆకులను తోరణంగా కట్టి అలంకరించి కొత్త బట్టలను ధరించి ugadi పచ్చడితో దినచర్య ప్రారంభిస్తూ ఉంటారు. ఈ ugadi రోజున ఉదయం సూర్యుడు ఉదయించకముందే అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేవాలి. సూర్యోదయానికి ముందే మనము నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని అలానే గడపకు పసుపు కుంకుమ రాసి అలంకరణ చేయాలి. అలానే గడప అంటే లక్ష్మీదేవితో సమానం. ఆ తరువాత gummaniki మామిడి తోరణాలు కట్టి విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించాలి. అలానే శివునికి రుద్రాభిషేకం చేయాలి, బిల్వదళార్చన చేయాలి. విష్ణుమూర్తి అష్టోత్తరం, లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం లేదా విష్ణుమూర్తి సహస్రనామం, లక్ష్మీదేవి సహస్రనామాన్ని కానీ పఠించాలి. భక్తితో విశ్వాసంతో ugadi రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవులను, పార్వతీ పరమేశ్వరులను ఆరాధిస్తే మంచి ఫలితాలు పొందుతారు అని పురాణాలు ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ యొక్క ఏడాదిలో వచ్చేటటువంటి ప్రతికూల సమస్యను కూడా ఎదుర్కొనే శక్తి మనకి వస్తుంది అని, అలానే మన అదృష్టం ఐశ్వర్యం పెరుగుతాయి, భోగభాగ్యాలను కూడా అంటే ఇస్తారు ఆ స్వామివారు అమ్మవారు అని మనం నమ్ముతూ ఉంటాము. ముందు సంకల్పాన్ని దృఢంగా తీసుకోవాలి. ఆ తర్వాత దగ్గరిలోనే దేవాలయానికి వెళ్ళి స్వామివారిని అంటే మీ దగ్గర ఏదైతే దేవాలయం ఉంటుందో ఆ స్వామివారిని కొలుచుకోవాలి. అలానే బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. బ్రాహ్మణులకు కొత్త బట్టలు, పంచాంగం అంటే దానం చేస్తే గనక మంచి ఫలితం ఉంటుంది. దక్షిణ ఇవ్వాలి. అలానే ugadi రోజున కొత్త గొడుగుని కొనటం వల్ల మంచి జరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. ugadi నాడు కొత్త గొడుగు కొనటం వల్ల అదృష్టం వస్తుందని అంటారు. ఇలా చేయటం వల్ల ఏడాది పొడవునా మీ ఇంట్లో డబ్బు ఉంటుంది. దీనితో పాటు మన పెద్దలు ugadi నాడు విసనకర్ర కొనేవారు కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు ధరించడం చాలా మంచిది అని చెబుతూ ఉన్నారు. ఈ ugadi రోజున తైలభ్యంగన స్నానం మర్చిపోకుండా చేయాలి. ఆ రోజు తైలంలో లక్ష్మీదేవి నివాసం ఉంటారని పండితులు చెబుతున్నారు. ఇంటిని అందంగా మామిడి తోరణాలతో డెకరేట్ చేసి భక్తితో దేవతలను పూజించాలి. చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, మామిడి, వేపపూత, ఉప్పు చేసినటువంటి ugadi పచ్చడిని ఖచ్చితంగా అందరూ కూడా తినాలి. ఎండాకాలం నడుస్తుంది కాబట్టి ఈరోజు ఒక కుండలో నీళ్లలో నింపి పురోహితునికి దానంగా ఇవ్వాలి. అదేవిధంగా దేవాలయాలకు వెళ్ళి పంచాంగ శ్రవణంను భక్తితో వినాలి. సూర్యోదయం అయిన తరువాత అసలు నిద్రపోకూడదు. మాంసాహారాన్ని తినరాదు, మద్యం సేవించరాదు. అలానే ఇతర అంటే పొగాకు వంటివి కూడా స్మోకింగ్, డ్రింకింగ్ వంటివి చేయకూడదు. దక్షిణం వైపు కూర్చొని పంచాంగ శ్రవణం వింటూ ఉంటే గనక మంచి జరుగుతుంది. అలా దక్షిణం వైపు విని పంచాంగం వినకూడదు అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ugadi పండగ రోజు ఎవరితోనూ గొడవ పడకూడదు. అంతేకాకుండా చిరిగినటువంటి మాసిపోయినటువంటి దుస్తులు కూడా ధరించరాదు. ఇక ugadi రోజున ఇలాంటి నియమాలను తప్పకుండా పాటించాలి. ugadi అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది కనుక ugadi రోజున చేసేటటువంటి కొన్ని పరిహారాలు మన యొక్క దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. కనుక ugadi చాలా పవిత్రమైనటువంటిది. ఈ ugadi రోజున పొరపాటున కూడా ఇక ఇలా తెలుగువారి యొక్క నూతన సంవత్సర ప్రారంభం ugadi రోజున మర్చిపోకుండా gummaniki idi ఒక్కటి kattandi. gummaniki idi కట్టడం వల్ల దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. గుమ్మం దగ్గర ఇది కడితే గనక కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. అష్ట ఐశ్వర్యాలు vastai. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. సంవత్సరం అంతా ముఖ్యంగా మనకి డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. అయితే ugadi రోజున మరి gummaniki ఏది కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. గుమ్మం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర ugadi రోజున సాయంత్రం సమయంలో తప్పకుండా పూజను చేయాలి. అంతేకాకుండా గుమ్మం దగ్గర పూజను చేయటంతో పాటు గుమ్మం పైన కొన్ని పాలను చల్లాలి. అలానే డోరుకి అంటే వెనక వైపు డోరు పక్కన ఒక కలశంలో నీటిని పోసి ఆ నీటిలో కొద్దిగా ఉప్పు, పసుపు, అంటే పసుపు, ఉప్పు, పచ్చని పూలు, ఎర్రని పూలు కలిపి కలశంలో వేసి తర్వాత అందులో కొద్దిగా రాళ్ల ఉప్పు, ఒక రూపాయి కాయిన్ని కూడా ఆ నీటిలో వేయండి. ఇలా వేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి vastai. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. ఇలా ఎవరైతే ugadi రోజున గుమ్మం దగ్గర ఈ నియమాలను పాటిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. ఇక తప్పకుండా వారి ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా వస్తుంది. అయితే ugadi రోజున gummaniki ఏది కట్టాలో తెలుసుకుందాం. గుమ్మం నుండే మన ఇంట్లోకి మంచైనా చెడైనా గుమ్మం నుండే వస్తుంది. మన ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి ఉండాలి అన్నా, జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలి అన్నా గుమ్మం నుండే మన ఇంట్లోకి వస్తూ ఉంటారు. కనుక గుమ్మం ఎప్పుడూ కూడా పవిత్రంగా ఉంచుకోవాలి. గుమ్మాన్ని ఎంత పవిత్రంగా ఉంచుకుంటే అంత మంచిది. అలానే దృష్టి దోషం అనేది ఖచ్చితంగా గుమ్మం దగ్గర లేకుండా చూసుకోవాలి. gummaniki నరదృష్టి అనేది సోకకుండా చూసుకోవాలి. నరదృష్టి అనేది gummaniki అంటే ఎక్కువగా సోకుతూ ఉంటుంది. అలాంటి నరదృష్టిని ఎప్పుడైతే మనం తొలగించుకుంటామో అప్పుడే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. నరదృష్టిని తొలగించుకొని లక్ష్మీదేవిని ఇంట్లోకి అంటే అమ్మవారిని ఇంట్లోకి ఎప్పుడైతే ఆహ్వానిస్తామో అప్పుడు గుమ్మం దగ్గర పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా గుమ్మం దగ్గర కొన్ని పాలను చల్లాలి. అలానే గుమ్మానికి దృష్టి లేకుండా చూసుకోవాలి. అయితే మనం ఈ మూటను gummaniki కట్టడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. మన గుమ్మం దగ్గర మనం ఇది కట్టడం వల్ల దృష్టి దోషం ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇక gummaniki ఇది కట్టడం వల్ల ఎలాంటి దృష్టి అనేది ఉండదు. అసలు gummaniki ఏది కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగులో ఉండేటటువంటి వస్త్రం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎరుపు రంగులో ఉండేటటువంటి ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని ఆ యొక్క వస్త్రంలో దొడ్డు ఉప్పుని ఒక దోసెడు వరకు తీసుకోండి. దొడ్డు ఉప్పుని దోసెడు వరకు తీసుకొని ఆ తరువాత అందులో ఒక 5 లవంగాలు, 5 మిరియాలు, 5 యాలకులను వేయండి. తర్వాత అందులోనే ఒక రూపాయి కాయిన్ని కూడా వేయండి. ఆ తరువాత గవ్వ, గోమతి చక్రాలు కూడా వేయండి. ఇలా వేయటం వల్ల మన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మన చుట్టూరా ఉండే దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఇలా అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఉప్పు అనేది ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. ఉప్పు అనేది ఎక్కడ అయితే ఖచ్చితంగా దొడ్డు ఉప్పు వాడబడుతుందో అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అలానే మనం ఈ యొక్క మూటలో ఏదైతే దొడ్డు ఉప్పుని ఇవన్నీ కూడా వేసామో ఇవన్నీ ధనాన్ని ఆకర్షిస్తాయి. కనుక ఈ మూటను ugadi రోజున కట్టి తర్వాత దీన్ని ఏం చేయాలి అంటే ఒక 1 మంత్ అలానే ఉంచి 1 మంత్ తర్వాత ఆ మూటను తీసుకొని వెళ్ళి ఏదైనా దేవాలయ ప్రాంగణంలో చెట్టు ఉంటే ఆ చెట్టుకి కూడా ఆ మూటను కట్టి మీ మనస్సులో కోరికను చెప్పుకోండి. ఖచ్చితంగా మీ కోరిక ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. ఇలా మీ యొక్క చుట్టూ ఉండేటటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దుష్ట శక్తులు అంటే ఏవైతే దుష్ట శక్తులు కావచ్చు, నకారాత్మక శక్తి కావచ్చు, ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా ఎంతో పవిత్రమైనటువంటి ugadi రోజున gummaniki ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.